No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం పండగ వాతావరణం ఉండటం వల్ల రీసెంట్గా ఒక 10 రోజుల నుంచి అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే సరిగా అప్లోడ్ చేయడం లేదు. ఇక నుండి కంటిన్యూగా ప్రతిరోజు కూడా 4-5 వీడియోలు అయితే వస్తాయి రెండు ఛానల్స్లో కలిపి. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నముసలయ్య గారి ఫామ్కి సంబంధించిన రెండు కోళ్ళను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి బలాలున్న గట్టి కోళ్ళుగా చెప్తున్నారండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే కొప్పు కలిగిన కక్కెరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొప్పు కలిగిన కక్కెర కోడి. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు. మంచి డబల్ బాడీ సంబంధించిన హెవీ సైజ్ కలిగిన కోడిగా చెప్తున్నారు. 12 నెలల వయసు, అంటే 1 సంవత్సరంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4700 రూపాయలుగా చెప్పడం జరిగింది. తెల్ల కక్కెర 4700 ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన కోడి నెమలిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కోడి నెమలి. ఇది కూడా మంచి డబల్ బాడీ రిచ్ వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. బ్రీడింగ్ క్వాలిటీకి పనికొచ్చే కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలలు, అంటే సంవత్సరం 2 నెలలు. దీని కాస్ట్ వచ్చేసి 5700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ 5700. రెండు కలిపి తీసుకుంటే లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫాముకు సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి పాసిబిలిటీ ఏరియాస్కి ఉంది. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకునేవారు చిన్నముసలి గారి నెంబరు వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.